రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, విజయవాడ బందర్ రోడ్ నుంచి మూడో బిట్ కమర్షియల్, మూడు షాపులు, నెలకి 50,000 అద్దెలు వస్తున్నాయి. విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారి బందర్ రోడ్ నుంచి మూడో బిట్ అనమాట ఇది. పటమట, విజయవాడ. విజయవాడ మహానగరంలో కమర్షియల్ ప్రాపర్టీకి ఉన్న డిమాండ్ ఎంతో మీకు తెలుసు. నెలకి 50,000 అద్దెలు వస్తున్నాయి. మూడు షాపులు ఉన్నాయి. 111 గజాలు, వెస్ట్ ఫేస్ మరియు 40 ఫీట్ రోడ్ ఫేస్ అనమాట ఇది. 40 feet road face, full commercial. ఈ మధ్యకాలంలో కమర్షియల్, కమర్షియల్, కమర్షియల్ అని చెప్పి చాలామంది అడుగుతున్నటువంటి సందర్భంలో నెలకి 50,000 అద్దెలు వచ్చు, మూడు షాపులు ఉన్నటువంటి ఈ కమర్షియల్ ప్రాపర్టీ 111 గజాలు, వెస్ట్ ఫేస్. మరొకసారి చూపిస్తున్నాను, 40 feet road face, Autonagar gate సమీపంలో పటమటలో ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ ప్రాపర్టీని చూడాలన్నా, ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయొచ్చు. అలాగే రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం మరియు హైదరాబాద్ విశ్వనగరం మరియు గ్రేటర్ విశాఖ పరిసర ప్రాంతాల్లో మీరు ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా, అమ్మాలన్నా కాల్ చేయండి. Nooruddin real estate and developers, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Thank you.